మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఇవాళ కడప నగరంలో మరి ఇంత పెద్ద ఎత్తున ఈ లాంగ్ మార్చ్ చేయడం జరిగింది. ఈ వక్ఫ్ సవరణ బిల్లును కులాలకు, పార్టీలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇవాళ ఒకరికి తీవ్రమైన అన్యాయం జరిగినప్పుడు మరొకరు స్పందించకపోతే మరుసటి రోజు అందరికీ అన్యాయం జరిగే పరిస్థితి ఉంటుంది. ఈరోజు ఈ వక్ఫ్ సవరణ బిల్లు ఏదైతే ఉందో ఇది anti constitutional, anti secular, anti national. ఇవాళ మన భారతదేశము రాజ్యాంగానికి, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాకు బౌండ్ అయి ఉంది. మరి అటువంటి రాజ్యాంగంలో ఆర్టికల్ 14 కావచ్చు, ఆర్టికల్ 26 కావచ్చు, ఆర్టికల్ 32 కావచ్చు, ఈ ఆర్టికల్స్ అన్నింటికి కూడా వ్యతిరేకంగా ఈ వక్ఫ్ సవరణ బిల్లు ఉంది. కాబట్టి ఈ బిల్లును దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా కులాలకు, పార్టీలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇప్పటికే లోక్సభలో, రాజ్యసభలో ఈ బిల్లును పూర్తిగా వ్యతిరేకించడం జరిగింది. అదేవిధంగా సుప్రీంకోర్టులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మరి ఈ బిల్లును వ్యతిరేకిస్తూ మరి పిటిషన్ కూడా వేయడం జరిగింది, రిట్ పిటిషన్ కూడా వేయడం జరిగింది. కాబట్టి అన్ని రకాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ అన్యాయాన్ని ఎదిరించడానికి మరి వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ మరి సమాజానికి తోడుగా ఉందనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే అనైతికంగా, అన్కాన్స్టిట్యూషనల్గా ఈ బిల్లు పాస్ చేసిందో ఈ బిల్లును ఉపసంహరించుకునే వరకు తప్పకుండా ఇటువంటి అజిటేషన్ కార్యక్రమాలు తప్పకుండా రాబోయే రోజుల్లో మరింత ఉధృతంగా జరుగుతాయని కూడా తెలియజేసుకుంటున్నా.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒక నల్ల చట్టాన్ని తీసుకురావాలన్న ఉద్దేశంతో వక్ఫ్ బిల్లును సవరణ చేసే కార్యక్రమంలో భాగంగా ముస్లింల మనోభావాలకు వ్యతిరేకంగా, అలాగే ప్రతిపక్షాల ధ్వని వినిపించకుండా బుల్డోజ్ చేస్తూ ఒక ఎమర్జెన్సీని తలపించే విధంగా ఈ నల్ల చట్టాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేసిన ఎన్డీఏ కూటమికి తప్పకుండా కాలం చెల్లిన పరిస్థితి మనం చూస్తున్నాం. భారతదేశ వ్యాప్తంగా ముస్లింలందరూ కూడా పెద్ద ఎత్తున దీన్ని ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అలాగే రాజ్యాంగాన్ని గౌరవిస్తున్న ప్రజలందరూ కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే రాజ్యాంగం ప్రసాదించిన ఆర్టికల్ 14 నుంచి 24 వరకు కూడా ఉన్న ఆర్టికల్స్ ను లెక్క పెట్టకుండా బుల్డోజ్ చేస్తూ ఈ చట్టాన్ని తీసుకురావడం నిజంగా చాలా దురదృష్టకరం. తప్పకుండా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో డెఫినెట్ గా ఈ బిల్లును వాపస్ తీసుకునేంత వరకు కూడా మనం పోరాడాల్సిన అవసరం తప్పకుండా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ముస్లింల మనోభావాలకు అనుగుణంగానే ఎప్పుడు కూడా ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ముస్లింలకు ఎప్పుడు వ్యతిరేకంగా ప్రవర్తించిన పరిస్థితే లేదు. ముస్లింలకు ఎప్పుడు కూడా తోడుగా ఉండే కార్యక్రమం చేసిన పరిస్థితే ఉంది. సో ఇప్పుడు కూడా దీనికి సంబంధించి ఈ ఏదైతే ఈ నల్ల చట్టాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేశారో దీనికి ఎంతవరకు ముస్లింలు పోరాడతారో అంతవరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ ఇస్తుంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ, అలాగే భవిష్యత్తులో కూడా ఎప్పుడు కూడా ముస్లింలకు వ్యతిరేకంగా ఎప్పుడు కూడా చేసే పరిస్థితే ఉండదు. డెఫినెట్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లింలకు తోడుగా ఉండే కార్యక్రమం చేస్తాం. ఈ నల్ల చట్టాన్ని వాపస్ తీసుకునేంత వరకు కూడా పెద్ద ఎత్తున ఉద్యమించే కార్యక్రమం చేస్తాము అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదే కాకుండా ఈ భారతదేశంలో ముస్లింలు అలాగే హిందువులు అందరూ బాయి బాయిగా ఉండే క్రైస్తవులు అందరూ కూడా ఐకమత్యంగా ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట. అదే ఐకమత్యాన్ని మనం చూపించాల్సిన అవసరం ఉంది. మన సోదరులు ముస్లింలకు జరిగిన అన్యాయాన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. తప్పకుండా ముందుకుండి అందరూ నడిపించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఈ బిల్లును వాపస్ తీసుకునేంత వరకు కూడా పోరాడాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you.